ధర్పల్లి మండల ప్రజలకు ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రేపటి నుంచి అంటే మూడో తారీఖు నుంచి మూడవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ప్రతి గ్రామాలలో కూడా ఈ భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించబడతాయి. దీనికి సంబంధించిన సిబ్బందిని కూడా మేము అలాట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన సమస్యలని ఈ గ్రామ రెవెన్యూ సదస్సు ద్వారా పెట్టుకోవచ్చు. దీంట్లో అసైన్మెంట్ కానీ, మీరు కొన్న సాదా బైనామా కాగితాలు కానీ అవి చూపిస్తూ ప్రతి ఒక్కరు దాని దరఖాస్తు దానికి అదేంది ఎంక్లోజ్ చేస్తూ ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా మీరు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన సిబ్బందిని కూడా మేము అలాట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక రెండు రోజులు దానికి సంబంధించిన డేట్లను కూడా మేము మీడియా ద్వారా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క విలేజ్లో రెండు రెండు రోజులుగా ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులోనే ఒకవేళ రెండు రెండు రోజులలో మీరు అందుబాటులో లేకపోయినా కూడా మేము ఎక్కడ గ్రామ రెవెన్యూ సదస్సులలో ఉన్నా కూడా మీరు అప్లికేషన్ ఇవ్వవచ్చు, ఇరవై తారీఖు దాకా ఇవ్వవచ్చు. ఇది రెవెన్యూ సదస్సుకు సంబంధించింది. దీంట్లో మీరు మీ కుటుంబ సభ్యుల సమస్యలు, లా భూమికి సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి కూడా ఏ సమస్య ఉన్నా కూడా మా సిబ్బందితోని నాతో కానీ వివరించి, డీటెయిల్గా వివరించి మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. గ్రామాలలో ప్రతి గ్రామంలోనూ కూడా మేము రెండు రెండు రోజులు ఉండడం జరుగుతుంది.